హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ టైం వచ్చి ఇంకా మార్నింగ్ 6 అవుతుంది. ఇది నిన్నటి వ్లాగ్ మాట, అంటే మండే వ్లాగ్ మాట ఇది వచ్చేసి. ఇంకా స్టవ్ మీద పాలు పెట్టేసి ఇంకొక పక్కనైతే రైస్ పెట్టేశాను. లంచ్ బాక్స్ పెట్టాలి కదా, అందుకని చెప్పేసి ఒక పక్కనైతే ఇంకా రైస్ కూడా పెట్టేసాను అనమాట. అలా అలా పెడితేనే తొందరగా పనులు అయితే అవుతుంది. ఎందుకంటే ఇంకా పిల్లలు 7:30కే వెళ్ళిపోతారు, 7:30 8లోగా వెళ్ళిపోతారు కనుక అందుకని రైస్ ఓ పక్కన ఓ పక్కన కర్రీ అలా పెట్టేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ రోజు అయితే కొంచెం బియ్యం నూక పులిహోర చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇది చాలా బాగుంటుందండి, భలే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ ఒక 2 గ్లాసులు అయితే ఇంకా బియ్యం నూక అయితే తీసుకుంటున్నాను. బియ్యం నూకని వేరేగా దొరుకుతుంది అనమాట, మనం ఆడించుకున్నా పర్వాలేదు, లేదంటే ఇలా బయట కూడా దొరుకుతుంది. ఏంటంటే వరి పిండి కాదు, నూక మాట, కొంచెం పెద్ద పెద్దగా ఉంటుంది. ఇంకా అదైతే ఇంకా ఒక పక్కనైతే ఒక డేక్ష పెట్టేసి దీనికి కొలత నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఒక పక్కనైతే ఇంకా బియ్యం నూక అయితే ఫ్రై చేసుకుంటున్నాను కొంచెం లైట్గా, ఎందుకంటే అలా ఫ్రై చేసుకుంటే కొంచెం పొడి పొడిగా వస్తుంది, లేదంటే మామూలుగా కూడా వేసేయచ్చు. ఒక్కొక్కసారి చెప్పలేమన్నమాట, ఒక్కొక్క బియ్యం నూక ఏంటంటే ముద్ద అయిపోతుంది, ఒక్కొక్కటి అయితే పొడి పొడిగా ఉంటుంది. అందుకని కొంచెం లైట్గా వేయించుకున్నాం అనుకో ఇంకా బాధ ఉండదు. ఇంకా ఒక 2 గ్లాసులకి ఇక్కడ 4 గ్లాసులు అయితే నీళ్ళు అయితే వేసుకున్నాను. మనం రైస్ ఎలా అయితే వండుకుంటాం కొలత నీళ్ళు వేసుకుని ఈ బియ్యం నూక కూడా అలానే వండుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ ఇందులో కొంచెం ఈ వాటర్లో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసేసి ఇప్పుడు ఈ బియ్యం నూక ఇందులో వేసేసుకుని ఉడికించేసుకుంటాను. చాలా బాగుంటుంది పులిహోర. ఇది ప్రయాణం ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఇలాగ తయారు చేసి పెట్టుకుంటే ఒక 2-3 రోజులు నిల్వ ఉంటుందండి, చాలా బాగుంటుంది, అసలు పాడవదన్నమాట. ఇలా పులిహోర బదులు ఇది పట్టుకెళ్తే చాలా బాగుంటుంది, నిలవ ఉండి కొద్దీ చాలా బాగుంటుంది అన్నమాట ఇది. ఇంక ఇక్కడ ఈ నీళ్ళు వేడయ్యేలోగా అక్కడ బియ్యం నూక కూడా ఇలా ఫ్రై చేసేసుకుంటున్నాను. మరి కలర్ రావాల్సినంత అవసరం ఏమీ లేదు, జస్ట్ కొంచెం ఈ నీళ్ళు వేడయ్యేలోగా అలా సిమ్లో పెట్టేసుకుని కొంచెం వేయించుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడ నీళ్ళు మరుగుతున్నాయి కదా, ఇంకా ఈ బియ్యం నూక అయితే ఇప్పుడు ఇందులో మనం ఉప్మా రవ్వ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకుని ఇలా కలిపేసుకుని అయితే ఉడకనివ్వాలి. కొంచెం వాటర్ అది తగ్గిన తర్వాత, దగ్గర పడిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టేసి మూత పెట్టేసామంటే మనకు రైస్ ఎలా ఉడుకుతుంది పొడి పొడిగా అలాగైతే ఉడికిపోతుంది. పసుపు ఇందులో ఉన్న వేసేసుకోవచ్చు, లేదంటే పులిహోర చేసినప్పుడు వేసుకున్నా పర్వాలేదు. నేను ముందు ఇందులో వేసేస్తాను, ఒకసారి అందులో వేస్తాను, ఒకసారి ఇందులో వేస్తాను. అంటే ఇందులో వేస్తే ఏంటంటే కొంచెం పసుపు స్మెల్ వస్తుంది. అదే ఫ్రై చేసిన దాంట్లో మనం ఇప్పుడు పులిహోర కర్రీ వండినప్పుడు వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. ఒకసారి టెస్ట్ చేస్తున్నాను, అంటే ఇలా ఇలా వేస్తే ఏమైనా పసుపు స్మెల్ ఏమైనా వస్తుందా లేదని ఈసారి ఇందులో వేసి చూసాను. అసలు ఏమి స్మెల్ రాలేదు, బాగానే ఉంది. ఎందుకంటే ఇది మనం బాగా ఉడికించుకుంటున్నాం కదా, అందుకని అసలు ఏమీ పసుపు స్మెల్ అయితే రాలేదు. మంచి లెమన్ ఎల్లో కలర్ ఎంత బాగా వచ్చింది కదా. ఇంకా మామూలుగా యథావిధిగా పులిహోర కర్రీ ఇందాక బియ్యం నూక వేయించుకున్నాం కదా, ఆ కడాయిలో అయితే ఇంకా పులిహోర కర్రీ అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇంకా ఈ పిల్లలు వెళ్ళిన తర్వాత నా ఇల్లు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఎంత గజిబిజి గందరగోళంగా ఉంటుందన్నమాట. ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది. వాళ్ళు ఎంత అలా చేసి పడేస్తారంటే మనం ఎంత నీట్గా సర్దుకున్నా వాళ్ళ స్కూల్కి వెళ్ళే టైంకి మాత్రం ఇల్లు ఎంత గజిబిజి గందరగోళంగా ఉంటుంది. ఒకసారి నా ఇల్లు చూద్దరు కానీ. ఇంకా ఎప్పుడు కూడా ఈ వంట అయిపోయిన తర్వాత, అదే టిఫిన్ అయిపోయిన తర్వాత వాళ్ళని పంపించిన తర్వాత నాకు ఆ ఇల్లు సర్దడానికి ఒక గంట 2 గంటలు టైం దానికే పట్టేస్తుంది అన్నమాట. అంత ఘోరంగా పెట్టేసి వెళ్తారు మా పిల్లలు. చూపిస్తాను మీకు ఈ టిఫిన్ ముందు చూసేయండి, ఆ తర్వాత ఇల్లు చూపిస్తాను ఎంత దరిద్రంగా ఉంచారన్నది. ఇంక ఇక్కడ అన్ని తాలింపులు వేసేసామా, ఇంకా పల్లీలు వేయించేసామా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగు అన్నీ వేసేసిన తర్వాత ఇంకా చింతపండు నానబెట్టి పెట్టుకున్న చింతపండు పులుసు అయితే ఇంకా చిక్కగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకా పసుపు ఇందులో వేసేసాం కనుక ఇంకా అందులో వేయొద్దు, మళ్ళీ ఎక్కువైపోతుంది. ఇందులో వేస్తే అందులో వేయొద్దు, అందులో వేస్తే ఇందులో వేయొద్దు అన్నమాట. ఇలా చింతపండు పులుపు వేసేసుకొని ఇంకా మీకు తెలిసిందే కదా పులిహోర కర్రీ, ఇంక ఇలా దగ్గరగా ఉడికించేసుకుని ఇంకా అదైతే ఇందులో వేసేసి కలిపేయాలి. నేను ఎక్కడ గిన్నెలు ఇంకెక్కువైపోతాయా అని చెప్పేసి అదే డేక్షాలో కలిపేద్దామని చాలా అనేసుకున్నాను. కాకపోతే నాకు మళ్ళీ డబల్ పని పట్టింది అన్నమాట. ఎందుకంటే ఇందులో వేసామనుకో కలపడానికి కొంచెం ఫ్రీగా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా తప్పలేదు, ఒక పెద్ద గిన్నెలో అయితే మళ్ళీ మార్చానమాట. పులిహోర అన్నది మనం చిన్న గిన్నెలో కలుపుతామంటే అవ్వదండి. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకుని అందులో కలిపితే కొంచెం ఫ్రీగా ఉంటుంది, కొంచెం పొడి పొడిగా ఉంటుంది అన్నమాట. అలాగా ఇరుగ్గా ఉన్న గిన్నెలో అలా కలిపామంటే ఇంకా మెత్తగా అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడ ఎంత ప్రయత్నం చేసేస్తున్నానంటే అంత ప్రయత్నం చేసేస్తున్నాను. ఇంక అందులోనే కలిపేద్దాం, ఎలాగ ఒకలాగా సరిపెట్టేద్దాం సరిపెట్టేద్దాం అనుకుంటున్నాను. పైగా వేడి వేడిగా ఇది వేడి పులిహోర కర్రీ వేడి అన్నీ వేడి వేడిగా ఉన్నాయన్నమాట. ఓ పక్కన ఈ వీళ్ళు ఇంకా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళందరూ అయ్యిందా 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 అని కంగారు. అందుకని చెప్పేసి ఇంకా ఒక పెద్ద గిన్నె అయితే తీసేసి ఇంకా అందులోకి అయితే వేసేసి కొంచెం ఫ్యాన్ వేసేసామంటే చక్కగా కొంచెం చల్లారుతుంది. ఇలా అయితే వేరే గిన్నెలోకి వేస్తేనే కానీ ఒప్పుకోలేదండి ఈ పులిహోర. ఇలాగైతే వేసేసాను. ఇంకా ఫ్రీగా బాగా కలుస్తుంది అన్నమాట. ఇంకా పొడి పొడిగా బాగుంటుంది, భలే నిలవ ఉంటుందండి. ఎక్కడికైనా ప్రయాణం వెళ్ళినప్పుడు ఇలా తయారు చేసుకుని పెట్టుకోండి, సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకో నాకు చాలా ఇష్టం ఇది.
బియ్యం నూకతో పులిహోర నాకు చాలా ఇష్టం. దీనికి ఇంకా చాలా చాలా పేర్లు ఉంటాయి కానీ నేను ఏ పేరు పెట్టట్లేదండి, నేను పులిహోర అనే అంటాను. చూసారు ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీకు కానీ నచ్చితే కనుక. ఇంకా తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అక్కడన్నీ ఇంకా డ్రెస్సులన్నీ ఇంకా స్నానం చేస్తూ అక్కడెక్కడ పడేస్తారన్నమాట బట్టలు, మార్చేసిన బట్టలని అవని ఇవని, ఇంకా ముందు రోజు బట్టలు ఇంకా చాలా ఉంటాయి కదా. ఇంకా అవన్నీ ఫస్ట్ వాషింగ్ మిషన్లో వేసేస్తానండి బట్టలు. అది అవుతూ ఉంటుంది. అప్పుడు వచ్చి ఇంకా ముందు హాల్ మొదలెడతాను, హాల్ సర్దేస్తాను. అంటే ఎవరైనా వచ్చారనుకో దరిద్రంగా ఉంటుందన్నమాట, ఇంకా అల్లిపోయి పారిపోతారు అంతలా మొత్తం అదిగో తినేసి డైనింగ్ టేబుల్ మీద, టేపీ మీద, ఇంకా సోఫాల మీద కూర్చుంటే మామూలుగా ఉండదన్నమాట. సోఫా క్లాత్లన్నీ వచ్చేసి ఇంకా <clears throat> రకరకాలుగా ఉంటుందన్నమాట. ముందైతే హాల్ శుభ్రం చేసేసాను. తర్వాత అయితే బెడ్రూమ్లోకి వెళ్ళి ఇంకా బెడ్షీట్ అది అన్నీ నీట్గా చేసేసి ఇంకా అన్నీ మడత పెట్టేసి ఇంకా నీట్గా సర్దేశాను. నేను స్పీడ్లో పెట్టేశానండి, ఏదో పరిగెట్టేసి చేసేస్తున్నాను అని అనుకుంటారు. నాకు 2 గంటలు టైం పట్టింది ఇవన్నీ చేయడానికి. స్పీడ్ పెట్టకపోతే ఒక గంట దీనికే అయిపోయిందండి. మళ్ళీ అంత గంట సేపు మీరు వీడియో చూడలేరు కదా, అందుకని స్పీడ్ పెట్టేస్తాను. మళ్ళీ ఇంకొక రూమ్లోకి వచ్చి అక్కడ కూడా అన్నీ సర్దేసి నీట్గా అన్నీ మడత పెట్టేసి ఇంకా అన్నీ సెట్ చేసేసాను అనమాట. తర్వాత వంటగదిలోకి వచ్చానండి. నాకు తల తిరిగినట్టు అనిపించింది అనమాట. ఇంకా అవన్నీ లంచ్ బాక్సులు పెట్టడం, అవి పెట్టడం, ఆ గిన్నె ఇక్కడ, ఈ గిన్నె ఇక్కడ, మామూలుగా ఉండదన్నమాట. దయచేసి మా పిల్లలు వెళ్ళక ముందు కానీ మీరు మా ఇంటికి వచ్చారంటే అల్లిపోతారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత రావాలన్నమాట. ఎందుకంటే అప్పుడు అన్నీ నీట్గా సర్దేసి అన్నీ నీట్గా పెట్టుకుంటాను. అదే ముందుగా వచ్చారంటే పారిపోతారన్నమాట. గజిబి అందరి ఇంట్లోనే ఇలాగే ఉంటుంది, నేను నా ఇల్లే కాదు అందరింట్లో అలాగే ఉంటుంది. వాళ్ళు వెళ్ళిన తర్వాతే మనం ఇవన్నీ చేయగలం. ఎందుకంటే ముందు వాళ్ళని పంపించాలి కదా, వాళ్ళని ఇంట్లో పెట్టి ఓ పక్కన ఇవన్నీ సర్దుకుంటే కరెక్ట్ కాదు. వాళ్ళని పంపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ తుడుచుకొచ్చేస్తున్నాను. ఈ బెడ్రూమ్లు అవి ఏంటంటే ఇంకా ప్రొద్దుటే తుడవడానికి అవ్వదన్నమాట. నేను నైటే అన్నీ క్లీన్ చేసుకుని మాప్ పెట్టేసుకుని పడుకుంటానేమో, ఇంకా నాకు అంత ఇబ్బంది అనిపించదు. ప్రొద్దుట మామూలుగా హాల్ తుడిచేసుకుంటాను. వీళ్ళందరూ వెళ్ళిన తర్వాత మళ్ళీ ఇవన్నీ సర్దుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఒక రౌండ్ అవన్నీ తుడుస్తాను. ఇంకా ఎలాగైతే అన్నీ క్లియర్ చేసి తుడిచేసాను. ఇంక ఇక్కడైతే చుక్కకూర, పప్పు చుక్కకూర వండుదామని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకుని కట్ చేసేసి చక్కగా ఒక గిన్నెలో వేసేసి అందులో సాల్ట్ వేసేసి నీళ్ళు వేసేసి ఒక పక్కన పెట్టేసాను. కొంచెం చికెన్, సండే చికెన్ వండలేదు కదా, ఆ చికెన్ కూడా ఉప్పు పసుపు నిమ్మరసం పట్టించేసి దాన్ని కూడా ఒక పక్కన పెట్టేశాను. తర్వాత కడుగుదామని చెప్పి. ఇంతలోగా బట్టలు కూడా అయిపోయినాయి. ఇంకా బట్టలన్నీ తీసుకొచ్చి అయితే ఇంక ఎండబెట్టేసాను అనమాట. ఇక్కడితో ఒక పని అయిపోయింది. ఇప్పుడైతే అవన్నీ అయిన తర్వాత ఇప్పుడు వచ్చానండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇందాక ఈ చికెన్ అన్నీ కలిపి పెట్టేసుకున్నాను కదా, అవన్నీ కడిగేసాను అనమాట. ఈ చుక్కకూర కూడా శుభ్రంగా 3-4 సార్లు కడిగేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసేసి పెట్టేశాను. ఇంకా చికెన్ కూడా కడిగేసాను కదా, ఇప్పుడు అందులో వచ్చి ఇంకా ఉప్పు కారం పసుపు ఇవన్నీ మొత్తం మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పెరుగు అన్నీ కలిపేసుకుని అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఎందుకంటే చికెన్ ఫ్రై చేసేసి ఇంకా పప్పు చుక్కకూర వండేద్దామని చెప్పైతే ఇవన్నీ కలిపి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా ఉంటుందండి, అసలు నిమిషం ఖాళీ ఉండదు తెలుసా. ఇవన్నీ చేసుకుని కరెక్ట్గా 1 గంటకి నేను కూర్చుంటాను అనమాట. ఆ కూర్చోవడం అంటే ఇంక అప్పుడు కూడా నేను ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడం, ఏదో ఒకటి చేయడం అలా ఉంటుంది. కూర్చోవడం అంటే ఉండదు 1 గంటకి. ఆ తర్వాత భోజనం అయితే చేస్తాను అనమాట నేను. అంత పని అయితే ఉంటుంది. వాళ్ళు అనుకుంటారు, మేము వెళ్ళిన తర్వాత నీకు అంతా ఖాళీయే కదమ్మా, నువ్వు చక్కగా టీవీ చూసుకోవచ్చు, నువ్వు ఫ్రీగా ఉండొచ్చు అంటూ ఉంటారు మా పిల్లలు. అప్పుడు వీడియో చూపిస్తేనే వాళ్ళకి తెలుస్తుంది. ఇంతకుముందు నేను చెప్పినప్పుడు అసలు వాళ్ళకి అర్థమయ్యేది కాదు. ఇప్పుడు ఇలా వీడియో తీసి పెట్టడం వల్ల వాళ్ళకి తెలుస్తుంది అన్నమాట, వెళ్ళిన తర్వాత ఇన్ని పనులు ఉంటాయా అని చెప్పేసి. ఇంక ఇవన్నీ కలిపేసి ఇంకా దీన్ని ఫస్ట్ చికెన్ని కలిపేసి పక్కన పెట్టేసుకుంటాను. దానికి కొంచెం టైం పడుతుంది కనుక. ఈలోగా ఇక్కడ చుక్కకూర ఇంకా పప్పు వండేద్దామని చెప్పేసి ఇంక ఇక్కడ పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ అన్నీ కోసుకుని రెడీగా పెట్టేసుకుంటున్నాను. ఇది చికెన్కి ప్లస్ ఏమో పప్పుకి కూడా అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇలా రెడీ చేసుకుని మార్నింగ్ ఇంకా రైస్ వండేసాను కదా, మా అమ్మాయికి బాక్స్ పెట్టేసాను కదా, అమ్మ ఏదో కర్రీ ఇచ్చింది, ఆ కర్రీ అయితే పెట్టేసి పంపేసాను అనమాట. అంటే నేను వండుదామని రెడీ చేసుకున్నాను కానీ కర్రీ ఇంకా అమ్మ అన్నది నేను ప్రొద్దుటే వంట చేసేసానులే, నేను కర్రీ ఇచ్చేస్తానులే అని చెప్పేసి అంటే ఇంకా అలాగైతే మనకు కొంచెం కలిసి వచ్చింది. తర్వాత అయితే ఇంక ఈ పాలకూర పప్పు వండడానికి ఇంక రెడీ చేసుకుంటున్నాను. మార్నింగే రైస్ వండేసాను కనుక ఇంకా రైస్ వండవలసిన పని లేదు. ఇంకా వండేసినవి అన్నీ ఆ పక్కన పెట్టుకున్నాను, చూసారు కదా, రైస్ అన్నీ ఆ పక్కన పెట్టేశాను. ఇలా అయితే ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత సర్దడం అది ఒక 2 గంటల టైం పడుతుంది. ఇంకా బట్టలు ఏమైనా ఉంటే వాషింగ్ మిషన్లో వేసేయడం ఇలా ఉంటుంది అన్నమాట. అంటే ప్రతిరోజు ఇలాగే ఉంటుందని చెప్పను, అంటే ఒక్కొక్క రోజు వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తాను, ఒక్కొక్క రోజు వేయను. కాకపోతే మిగతా పనులు మాత్రం సేమ్ ఇలానే ఉంటాయి. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లు సర్దడం అన్నీ ఇలానే ఉంటాయి అన్నమాట. ఒక పక్కన వీడియో తీస్తూ ఒక పక్కన అన్నీ చేసుకుంటూ ఉంటాను పనులు. ఇంక ఇక్కడ ముందైతే ఇంకా కుక్కర్లో పప్పు తాలింపు పెట్టేస్తాను. అన్నీ తాలింపు పెట్టేసి పెట్టేస్తాను అనమాట. ఇట్టే అయిపోతుంది, 3 విజిల్కి చక్కగా అయిపోతుంది. అసలు వంట అనేది అస్సలు నాకు కష్టం అని అనిపించదండి. అసలు ఈ ఇంట్లో పనులు మాత్రమే కష్టంగా అనిపిస్తుంది నాకు. ఇంకా మిగతా అంటే పనులు ఇంక మిగతా వాళ్ళకి హెల్ప్ చేయడానికి కూడా పాపం వాళ్ళకి టైం ఉండదులేండి. కాలేజీకి వెళ్ళిపోవడం, డ్యూటీకి వెళ్ళిపోవడం ఇలా ఉంటుంది కదా, పాపం వాళ్ళకి టైం ఉండదు నాకు హెల్ప్ చేయాలని. ఏదైనా కొంచెం వాళ్ళకి టైం ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా పాపం హెల్ప్ చేస్తారు. ఇంకా మా అబ్బాయి ఏంటంటే ఇంక శనివారం మా అబ్బాయి ఉన్నాడంటే నేను ఏదైనా క్లీనింగ్ పెట్టేసుకుంటాను అనమాట. అస్తమానం సర్దినే ఇల్లు సర్దుతూ ఉంటాను. ఏమన్నా ఇంకా పనికిరానివి అవి ఇవి అన్నీ పక్కకు తీసేసి పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎప్పటికప్పుడు ఖాళీ చేస్తూ ఉంటాను అనమాట నేను.
ఇప్పుడైతే ఎక్కువ సామాన్లు కొనడం కానీ ఇంకేమీ పెట్టుకుంటలేదు. ఎందుకంటే అస్సలు కొనకూడదండి. నాకు ఇంక చాలా బాగా బుద్ధి వచ్చింది మాట. ఎందుకంటే ఎన్ని ఎక్కువ కొనుక్కుంటే అంత పని అని నాకు బాగా అర్థమైంది మాట నాకు. ఇంకా వంట సామాన్లు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అవన్నీ ఏంటంటే మనం ఎక్కడన్నా తీసి పెట్టేద్దాము అంటే అది కూడా ఒక్కొక్క సమయంలో మనకి అవసరం అవుతూ ఉంటాయి. మనమేమో ఆ పైకెక్కి మనం తీయలేము. అందుకని అన్నీ కొంచెం ఎదురెదురే పెట్టుకుంటాం. అదేంటే ప్రతిరోజు ఉపయోగపడదు, అప్పుడప్పుడు ఉపయోగపడుతుంది అన్నమాట. ఇంక ఈ చుక్కకూర వాటర్లో వేసి అలా ఉంచేసాను కదా, శుభ్రంగా కడిగిన తర్వాత కూడా మళ్ళీ వాటర్లో వేసి ఉంచేస్తాను అనమాట. ఇంకా అవి నేను ఏం కట్ చేయట్లేదు, అంటే అవన్నీ చిన్న చిన్నగానే ఉన్నాయన్నమాట. అందుకని అలానే వేసేస్తున్నాను. కుక్కర్లో ఎలా వేసినా ఉడికిపోతాయి. మళ్ళీ ఇంకా నేనేమి చిన్న ముక్కలు కట్ చేసి అయితే వేయలేదన్నమాట. ఇంకా అన్నీ తాలింపు పెట్టేసి ఇలా కలిపేసి కందిపప్పు అన్నీ నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా అలా వేసేసి నీళ్ళు కొలత నీళ్ళు వేసేసి ఒక 3 విజిల్ వేస్తే అక్కడికి అది అయిపోయినట్టే. ఇలా అయితే ఉంటుందన్నమాట. అసలు ఇంట్లో సామాన్లు మాత్రం ఎక్కువ పెట్టుకోకూడదని నేనైతే డిసైడ్ అయిపోయాను. ఇంకా ఇక్కడి నుంచి ఎంత తక్కువ తగ్గించుకుంటే అంత బాగుండని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇవి చేయలేక, ఈ శుభ్రం చేయలేక అన్నమాట. ఎక్కువగా ఉంటే మనకేంటంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇందులో మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ కారం వేయడం మర్చిపోయాను. కొంచెం కారం అయితే వేసేసాను. ఎంత పచ్చిమిర్చి వేసుకున్నా ఎండుమిర్చి వేసుకున్నా కారం కొంచెం వేస్తే ఏంటంటే బాగుంటుంది, కొంచెం కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇంకా అది కూడా వేసేసి ఇంకా దీన్ని ఒక పక్కన పెట్టేసి ఈ పక్కనైతే ఇంకా చికెన్ ఫ్రై చేసేస్తాను. మీరు ఏం టిఫిన్ చేశారు, ఏం లంచ్ చేశారు అనేది కామెంట్ పెట్టండి. నిన్న పీతల కోసం <laughs> వీడియో పెట్టాను కదా, ఒక సిస్టర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టవు, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టు కొంచెంసేపు పీతలు ఒక అరగంటకి గంటకి ఈజీగా వచ్చేస్తాయి అనేసి అని చెప్పారు. Thank you sister, అలాగే ఈసారి అలాగే పెడతాను. ఆ పీతలు ఏంటంటే తినడానికి బాగుంటే చేయడానికి అసలు బాగోదు. నాకు పీతలు చేయడం వచ్చు కానీ అవి బతుకున్నప్పుడు మాత్రం నేను చేయలేను బాబోయ్. నాకు అసలు చాలా భయం. మెదులుతూ ఉంటాయి, అట్లా చూస్తే ఏంటంటే తేలిని చూసినట్టు ఉంటాయి, అలా మెదులుతూ ఉంటాయి. అందుకని చెప్పేసి అవి చచ్చిపోయిన తర్వాత మాత్రమే నేను చేయగలను. కానీ ఏమో అవి చచ్చిపోయినాయి మనం తెచ్చుకోం కదా, బతుకుండగానే తెస్తాము. ఆ చేసేటప్పుడు ఇంకా మెదులుతూ ఉంటాయి, అదొకటే నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది. అలా కొట్టడం వల్ల పాప నిజంగా ఆ డెక్కలన్నీ ఊడిపోయినాయి. ఈరోజు మా చెల్లి కూడా అంటుంది, పాపమే అది అట్లా అలా మూట కట్టేసి అలా కొట్టేసావు పాపం అనేసి అంటుంది. మరి ఏం చెయ్యాలి, ఎలాగన్నా తప్పదు కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా అలాగే చచ్చిపోతాయి, కొట్టినా అలాగే చచ్చిపోతాయి కదా. నాకు కూడా మా చెల్లి చెప్పిన తర్వాత అయ్యో పాపం అట్లా కొట్టేశానా అని అనిపించింది. ఇంకా తప్పదు, ఇంకా అవన్నీ ఆలోచిస్తే ఇంక మనం తినలేం కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. పాపం మా చెల్లికి కూడా నోరు ఊరిందంట పీతల కూర, ఎక్కడ దొరికినాయి, ఎంత అయింది అన్నీ అడిగింది.
వాళ్ళకి ఏంటంటే కాకినాడలో ఉంటుంది పాపం, తనకి ఏదో ఒకటి పంపించాలనుకుంటాను కానీ మనకి కాకినాడ ఎవరైనా వెళ్తే నేను ఏదో ఒకటి పంపిస్తాను అనమాట చెల్లికి. మరి కాకినాడ వెళ్ళే వాళ్ళు ఎవరు లేకపోతే మనం ఏం చేయలేం కదా. తనకైతే నోరు ఊరిందంట పీతల కూర. మా ఇంట్లో చెప్తున్నాను కదా, పీతల కూర అంటే అందరికీ ఇష్టమే. ఇంక ఇక్కడ చికెన్ ఫ్రై కూడా అయిపోయింది, పప్పు అయిపోయింది, కొత్తిమీర వేసేసాను. మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది ఏంటో కామెంట్ పెట్టండి. మీకు చికెన్ ఫ్రై ఇష్టమా లేదంటే చుక్కకూర పప్పు ఇష్టమా, అది కూడా కామెంట్ పెట్టండి.
వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్ అండి అందరికీ.